ఐదు వేల మీద అన్ని రాజ్యములలో అమిత కష్టములనుభవించేరుమా, భావయువల మధ్య పరరాష్ట్రములలోను బహుప్రలయములు గలిగి యుండేనిమా అని అన్నారు. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, జరిగిపోయిన కాలజ్ఞాన వాక్యాలు చెప్పే బదులు భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్పవచ్చు కదా అని మీకు అనిపించవచ్చు. కలియుగం ఐదు వేల సంవత్సరాలు అంటే శాస్త్ర గ్రంథాల ప్రకారం కలియుగం ప్రారంభం క్రీస్తుపూర్వం మూడు వేల నూట రెండులో జరిగింది. ఈ యుద్ధంలో కోట్ల మంది ప్రాణ నష్టం, అనేక రాజ్యాల పతనం. ఇది పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో జరిగినది. ఐదు కోట్లకు పైగా ప్రాణాలు తీసింది. బంగ్లాదేశ్ తుఫాను మూడు లక్షల మంది ప్రాణ నష్టం. ఈ భూకంపంలో పదివేల మందికి పైగా. కలియుగం ఐదు వేలు దాటిన వెంటనే ఈ ఈ ప్రకృతి విలయంలో లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. రువాండా జనవధ జరిగినది. ఈ పాశవిక సంఘటన ఎనిమిది లక్షల మంది ప్రాణాలను బలిగొన్నది. జై వీరబ్రహ్మేంద్ర స్వామి. శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో అనేక వాక్యాలు కాలక్రమంలో నిజమవుతున్నాయి. అందులో ఒకటి, ఐదు వేల మీద అన్ని రాజ్యములలో అమిత కష్టములనుభవించేరుమా, భావయువల మధ్య పరరాష్ట్రములలోను బహుప్రలయములు గలిగి యుండేనిమా అని అన్నారు. ఈ రెండు వాక్యాలను తీసుకుని కలియుగ గణన, చరిత్రలో జరిగిన విపత్తులు, యుద్ధాలు, మార్పులను సమకాలీన సంఘటనలతో పోల్చి స్వామివారి దివ్య జ్ఞానానికి సాక్ష్యం చూపించే విశ్లేషణను ఈరోజు మీతో పంచుకుంటున్నాను. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, జరిగిపోయిన కాలజ్ఞాన వాక్యాలు చెప్పే బదులు భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్పవచ్చు కదా అని మీకు అనిపించవచ్చు. కానీ స్వామివారు చెప్పిన ప్రతి కాలజ్ఞాన వాక్యాన్ని మనం విశ్లేషిస్తే, ఇప్పటికే గడిచిపోయిన వాటిని గమనిస్తే భవిష్యత్తులో ఏం జరుగుతుందో కూడా ఒక అంచనాకు రావచ్చు. అందుకే ఈ వీడియోలో నా ఉద్దేశం, స్వామివారు చెప్పిన ప్రతి కాలజ్ఞాన వాక్యం అది గడిచిపోయినదైనా రాబోయేదైనా దాని మీద చారిత్రక ఆధారాలతో, సంఘటనలతో స్పష్టమైన విశ్లేషణ అందించడం. ఇలా చేస్తే స్వామివారి భవిష్యవాణుల లోతు, దాని నిజత్వం, ఇంకా భవిష్యత్ దిశ కూడా అర్థం చేసుకోగలుగుతాం. ఇప్పుడు ఈ కాలజ్ఞాన వాక్యాన్ని ఆధారాలతో సహా విశ్లేషిద్దాం. కలియుగం ఐదు వేల సంవత్సరాలు అంటే శాస్త్ర గ్రంథాల ప్రకారం కలియుగం ప్రారంభం క్రీస్తుపూర్వం మూడు వేల నూట రెండులో జరిగింది. అంటే కలియుగం ఐదు వేల సంవత్సరాలు దాటిన సమయం సుమారు పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల మధ్య. స్వామివారు చెప్పినట్లు ఆ దశ నుండి ప్రపంచవ్యాప్తంగా అమిత కష్టాలు ప్రారంభమయ్యాయి. పంతొమ్మిది వందల తర్వాత జరిగిన ప్రధాన కష్టకాలాలు ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల పద్నాలుగు నుండి పంతొమ్మిది వందల పద్దెనిమిది. ఈ యుద్ధంలో కోట్ల మంది ప్రాణ నష్టం, అనేక రాజ్యాల పతనం.
మహామాంద్యం, దీనినే గ్రేట్ డిప్రెషన్ అంటారు. ఇది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో జరిగింది. దీనివల్ల ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలింది. వ్యాధులు మరియు మహమ్మారులు. స్పానిష్ ఫ్లూ, ఇది పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో జరిగినది. ఐదు కోట్లకు పైగా ప్రాణాలు తీసింది. విపత్తులు, భూకంపాలు, వరదలు, కరువులు. ఉదాహరణకి పంతొమ్మిది వందల ముప్పై ఐదు చైనా వరద, పంతొమ్మిది వందల డెబ్బై బంగ్లాదేశ్ తుఫాను, మూడు లక్షల మంది ప్రాణ నష్టం. ఐదు వేల మీద అన్ని రాజ్యములలో అమిత కష్టములు అనుభవించేరుమా అనే కాలజ్ఞాన వాక్యాన్ని విశ్లేషణ చేస్తే, కలియుగం ఐదు వేలు దాటిన వెంటనే ఈ విధమైన విపత్తులు విస్తృతంగా అన్ని దేశాలను తాకాయి. స్వామివారు చెప్పిన అమిత కష్టాలు అనే పదం ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఇక రెండవ వాక్యమైన భావయువల మధ్య పరరాష్ట్రములలోనూ బహుప్రళయములు గల్గి ఉండేనిమా. పంచాంగ చక్రంలో భావనామ సంవత్సరం మరియు యువనామ సంవత్సరం అరవై సంవత్సరాల ప్రబంధంలో వరుసగా వస్తాయి. ఉదాహరణకి పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నుండి పంతొమ్మిది వందల ముప్పై ఐదు భావనామ సంవత్సరం అయ్యింది. పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుండి పంతొమ్మిది వందల ముప్పై ఆరు యువనామ సంవత్సరం అయ్యింది. మళ్ళీ భావనామ సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఐదు మరియు యువనామ సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఐదు పంతొమ్మిది వందల తొంభై ఆరు అయినది. ఈ మధ్యకాలంలో జరిగిన అంటే పంతొమ్మిది వందల ముప్పై నాలుగు పంతొమ్మిది వందల ముప్పై ఆరు భావనామ సంవత్సరం మరియు యువనామ సంవత్సరం మధ్యలో జరిగిన ప్రధాన సంఘటనలు. నేపాల్ భూకంపం, ఇది పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో సంభవించింది. ఈ భూకంపంలో పదివేల మందికి పైగా మరణాలు సంభవించాయి. చైనా యాంగ్ట్సే వరద, ఇది పంతొమ్మిది వందల ముప్పై ఐదులో సంభవించింది. ఈ ప్రకృతి విలయంలో లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. డస్ట్ బౌల్, ఇది పంతొమ్మిది వందల ముప్పై ఐదులో జరిగినది. ఈ సంవత్సరంలో అమెరికా రైతాంగం పతనమైనది. పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుండి పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఈ సంవత్సరాల మధ్యలో యూరప్లో రాజకీయ ఉద్రిక్తతలు మరియు రెండవ ప్రపంచ యుద్ధమునకు పునాదులు పడ్డాయి. పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో రువాండా జనవధ జరిగినది. ఈ పాశవిక సంఘటన ఎనిమిది లక్షల మంది ప్రాణాలను బలిగొన్నది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో జరిగిన టోక్యో మెట్రో సరిన్ దాడిలో పదమూడు మంది మరణించగా వేలాది మంది గాయాల పాలయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో బోస్నియా యుద్ధం ముగింపు ముందు స్రెబ్రెనికా మరణకాండలో ఎనిమిది వేల మంది ప్రాణాలు కోల్పోయారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో జరిగిన జపాన్ కొబే భూకంపం వలన ఆరు వేల నాలుగు వందల మంది ప్రాణాలు విడిచారు.
విశ్లేషణ: భావ యువ మధ్య కాలం రెండు సార్లలోనూ వేరు వేరు శతాబ్దాలలోనూ భారీ ప్రాణనష్టం కలిగించే విపత్తులు, యుద్ధాలు, రక్తపాతం జరిగాయి. స్వామివారి వాక్యం కేవలం రూపకం కాదు, వాస్తవం అనిపించే విధంగా చరిత్రలో నమోదు అయ్యింది. ఇక చివరిగా కలియుగం ఐదు వేలు దాటిన తరువాత అన్ని దేశాల్లో ప్రారంభమైన కష్టకాలం, దానికి మించిన భావ యువ మధ్యకాలంలో జరిగిన ప్రళయాలు, యుద్ధాలు, మహా విపత్తులు, ఇవన్నీ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞాన వాక్యాలకు సజీవ సాక్ష్యం. మన కాలంలో ఈ వాక్యాలు మళ్ళీ సత్యం అవుతాయా, లేక మనం జాగ్రత్తలు తీసుకుంటే వాటిని తగ్గించగలమా? ఈ ప్రశ్నకు సమాధానం మన భవిష్యత్తులోనే ఉంది. సర్వం శ్రీ వీరబ్రహ్మేంద్ర దివ్య చరణార విందార్పణమస్తు. హరి ఓం.